అందరికీ నమస్తే అండి రాజకీయాలు అంటే ఎంత కామెడీ అయిపోయిందంటే ముఖ్యంగా వీళ్ళిద్దరికి సాక్షి అంకరేశ్వర్కి అలాగే మా ప్రసాద్కి మామూలు కామెడీ కాదు ఆ తమిళేళ్ళు చూడండి వచ్చి ఒకటే లోపల మాట్లాడింది కూడా సేమ్ ఒకటేలే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఆరు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఓట్ల తేడాతో ఓడిపోతున్నాడంట అంటే వంగా గీతా గారికి ఆరు వేల ఆరు వందల నలభై నలభై తొమ్మిది ఓట్ల మెజారిటీ వచ్చిందంట అసలు ఇంకా కౌంటింగ్ అవ్వలేదు అసలు మీరు ఎలా చెప్పగలుగుతారో మాకు అది అర్థం కాదు జనాలు మరీ అంత ఎరిపప్పులా కనబడుతుంది నీకంటా నవ్వాలో ఏడవాలో ఒక్కొక్కసారి అర్థం కాదు ఎలాంటి తమ్నెల్స్ ఇలాంటి మాటలు మళ్ళీ ఏదో ఒక లిస్ట్ రాసుకొచ్చాడు ఏదో పొద్దున్న లెక్క అది కేఎస్ ప్రసాద్ గారి అది కిరాణా షాపు లెక్కలు అనుకుంటా అన్నీ కూడా అది చిట్టి ఒకటి తీసుకొచ్చాడు చూడండి కావాలంటే ఆధారాలు చూపిస్తాను అంటాడు ఆధారాలు ఎలా చూపిస్తావు ఓటింగ్ ఎంత శాతం అయింది ఎన్ని ఓట్లు పోలేని అని చెప్పేసి అనేది కౌంటింగ్ రోజున తప్పితే మిగిలిన రోజులు ఎవడో చెప్పలేడు ఎలక్షన్ కమిషనే చెప్పదు ఇగో ఇక్కడ ఎన్ని ఓట్లు పోలేని అని చెప్పేసి అని కౌంటింగ్ రోజున తెలుస్తుంది ఇక్కడ మనం రెండు వేయాలా శుభ్రంగా సాక్షిలో కూర్చోవాలా ఒక పొద్దుల చిట్టి పట్టుకొచ్చేయాలా ఇగో ఇక్కడ ఇన్ని ఓట్ల మెజారిటీ ఇక్కడ ఓట్ల మెజారిటీ సీట్లు అయిపోయినాయి ప్రడిక్షన్ అయిపోయింది సీట్లు అయిపోయినాయి ఒక నచ్చున్నారు కారాపత్రంగా సీట్లు అయిపోయినాయి ఓట్లు అయిపోయినాయి ఆ సీట్లు అయిపోయింది మెజారిటీ అయిపోయింది గతంలో చెప్పుమాట ఇదిగో తెలుగుదేశం పార్టీకి ఇన్ని సీట్లు రావచ్చు లేదంటే ఇన్ని స్థానాలు రావచ్చనో గెలవచ్చునో ఇది ఉంటుంది ఇంకా మాట ఇది ఇది నెక్స్ట్ లెవెల్ గెలిపోయారు ఇంకా ఎగ్జాక్ట్గా ఎన్ని ఓట్లు పోలేనివి ఎన్ని ఓట్ల తేడాతో గెలుపొందపోతున్నారు కూడా ఇల్లే చెప్పేస్తున్నారు ఇది కామెడీగానే లెక్కేసుకోవాలి పూర్తిగా అవగాహన లేని తను లేదంటే పిచ్చన్న ముదురుపోవాల తనకు తానుగా అపరమేధావి అని చెప్పి అని అనుకుని అనుకుని అనుకొని పిచ్చన్న పట్టేసి ఉండాలి తప్పితే అది జరిగే పని కాదు ఓ రెండు నిమిషాలు ఫుల్గా నవ్వేసుకున్నాను ఆ వీడియో చూసి కేఎస్ ప్రసాద్ నిన్నమాట దాకా బ్రహ్మాండంగా వాడు చక్కగా విశ్లేషణ చేసేవాడు సరే వైసీపీ పార్టీకి భద్రం చేసినా సరే జగన్మోహన్ రెడ్డికి భజన చేసినా సరే ఏదో కొద్దిగా అవగాహనతో మాట్లాడి ఓటరా అని చెప్పేసి అనిపించేది ఈ వీడియో చూసిన తర్వాత నాకు నాకు వచ్చిన క్లారిటీ ఏంటంటే కేఎస్ ప్రసాద్కి పూర్తిగా బుర్రపోయింది ఖచ్చితంగా పొద్దున్న కూడా తీసుకొచ్చాడు ఏదో ఒక సిట్టి తీసుకొచ్చాడు ఇదిగో ఆధారం అన్నాడు కాసేపు కాపులు అన్నాడు అక్కడ ఎంత మెజారిటీ వీళ్ళు ఉన్నారు అక్కడ ఎంత మెజారిటీ ఉన్నారు అన్నారు మెజారిటీ కూడా ఇన్ని చెప్పేస్తున్నాడు ముందు మొట్టమొదటి ఏమన్నాడు అంటే పెఠాపురంలో వంగాకిత ఓడిపోతుంది అన్నాడు ఆ తర్వాత మళ్ళీ లెక్కలు తీసుకొచ్చి ఇదిగో ఇన్ని ఓట్లు అది ఎలా సాధ్యం అసలా మీరు ఎలా మేధావులు నువ్వు చేసే విశ్లేషణ ఏంటి దేని ఆధారంగా చేసుకుని విశ్లేషణ చేస్తున్నావు నీకు ఆ ఇన్ఫర్మేషన్ ఎవడిచ్చాడు ఎగ్జాక్ట్గా ఇన్ని ఓట్ల తేడాతో పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నాడనే సమాచారం నీ దగ్గరికి ఎలా వచ్చింది ప్రజలను పెంచోవడం చేయడం కాకపోతే నీకేమైనా బుర్రబుద్ధి ఏమైనా ఉందా అవగాహన ఉండే మాట్లాడుతున్నావా అవగాహన లేకుండా మాట్లాడుతున్నావా మిమ్మల్ని రాజకీయ విశ్లేషకుడిగా కాకుండా రాజకీయ జోకర్గా చూస్తే బాగుంటుందేమో నా అభిప్రాయం అది మీకు ఇంకో తమ్ములు చూపుతున్నాం చూడండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎట్ల వేలో దొరికేసాడు ఈయన ఆ పేటిఎం జర్నలిస్ట్ ఇంకొక ఆయన వైఎన్ఆర్ ఉన్నాడు కదా ఆయన ఆయన దొరికడం ఏంటి ఆయన ఆచూకీ దొరక దొరకడం ఏంటి ఆయనని ఎవరికైనా చెప్పకుండా పారిపోయాడా లేదంటే నీకు చెప్పాలా లేదంటే వైఎన్ఆర్కి చెప్పాలా ఎవరికన్నా చెప్పాలా ఆయనపైనే అవినీతి కేసులు ఏమి లేవు ఎవరి దగ్గర పర్మిషన్ లేదు ఆయన జగన్మోహన్ రెడ్డి అంటే పర్మిషన్ తీసుకోవాలి కానీ చంద్రబాబు నాయుడు గారి పర్మిషన్ లేదు మరి ఏమి మన పనికి విశ్లేషణ అంట వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఏ విశ్లేషణ చేసినా ఏది మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారి పేరు ఉండాలి తెలుగుదేశం పార్టీ పేరు ఉండాలి లేదంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఉండాలి లేదంటే నారా లోకేష్ గారి పేరు ఉండాలి వాళ్ళు దానికి ఫిక్స్ అయిపోయి రాళ్ళు వేరేది ఏం లేదు ఇంకా ఖచ్చితంగా అలా అయితేనే వ్యూవర్షిప్పు కొద్ది రీచ్ ఉంటుంది నువ్వు మాట్లాడితే మాట్లాడు ఈశ్వర్కి ఏం పోయే కలవా వైఎన్ఆర్కి ఏం పోయే కలవా అర్థం కాళ్ళవయ్య ప్రసాద్ శాతానికన్నా సిగ్గుండాలి నీకు ఎన్ని ఓట్ల మెజారిటీ వచ్చిందో కూడా నువ్వు ఇక్కడ కూర్చొని ఎలా చెప్పేస్తావు చిగ్గు గురవలేదో నీకు అసలు ఏ అంత తెరిపప్పుల కనబడతామని చెప్పినా అలా కూడా అడగట్లేదు అవునా సార్ నిజమా సార్ నమ్మొచ్చా ఖచ్చితంగా వంగారు గెలిచేస్తారా ఎరిపప్పులు అయిపోవడానికి తప్పితే ఉపయోగం ఏమన్నా ఉందా మిమ్మల్ని అలాగే లెక్కేయాలా పొలిటికల్ జోకర్లో రాజకీయ విశ్లేషకులు మీ రాజకీయ విశ్లేషకుల వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు మీ ఎదుగుదల కోసం అంతే ప్రతి ఒక్కరు నాలుగు మాటలు మాట్లాడగానే ఎవడి ఎదుగుదల కోసం వాడు రాజకీయ విశ్లేషకుడు అని చెప్పేసి ఒక ట్యాగ్ వేసుకోవాలి మెల్లో నాలుగు యూట్యూబ్ ఛానల్స్లోనో నాలుగు ఛానల్స్లోనో కూర్చొని డిబేట్ చేసేస్తే ఇంకా ఆడంత అపరమేదం లేడు ఇంకా వాడంత ఆడు పొంగిపోతాడు మాట ఇంకా నా అంత మొగోళ్ళు లేడు ఇంకా ప్రతీది నాకే తెలుసు అన్నిటి మీద కోడిగుడి మీద ఏకలు లెక్కెట్టే వారనే కొన్ని అడిగి తెలిసింది ఏంటంటే ఏనా తెలియదు నాలుగు మాటలు అడిదిప్పిదిప్పి ఆకుపారేపా అంతే ఆకుపాకు కరేపాకు కరేపాకి ఆకు అంటాడు అంతే అంత నుంచి ఏమి ఉండదు అందులో నీ విశ్లేషణ తాగడటా ఒక్కొక్కసారి ఏమంటుందంటే ఆంధ్ర రాష్ట్రానికి మీలాంటి దరిద్రులు తగలడ్డారా అలాగే అనుకోవాలి ఇంకా మేమన్నా దరిద్రులుగా భావించి మాట్లాడాలి ఏం మాట్లాడినా కానీ కొంచెం రియాలిటీలోకి రండి రియాలిటీలోకి వచ్చి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది బాగోదని కదని చెప్పి నేనేమనట్లా మన స్పృహలో ఉండి మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి రాజకీయ విశ్లేషణ చేసినా ఇంకొకరిని విమర్శించినా బాగానే ఉంటుంది నీకు అక్క ఎక్కే తేడా తిల్దా మళ్ళీ ప్రతి ఒక్కరిని విమర్శించేస్తావు రాధాకృష్ణ గారికి ఒక పేరు వంశీ గారికి ఒక పేరు టీవీ ఫైవ్లో ఉన్న వాళ్ళకి ఒక పేరు ఈనాడు వాళ్ళకి ఒక ఈనాడికి ఒక పేరు మరి నీకో నీకో అంటున్నా మనకున్న క్రెడిబిలిటీ ఏంటో పక్కన ఉడికి పేరు పెట్టేస్తున్నా కరెక్టే మరి నీకు పేరు పెట్టి పడేవాడు కాశ్మీర్ అని చెప్పి మేమే పెట్టారా సార్ ప్రతి ఒక్కరిని విమర్శించేసి మనం ఏదో అపరమేధావులాగా అయిపోతామంటే అది అన్ని కాలాలు చల్లదు సార్ అది అన్ని రోజులు వర్కౌట్ అవుతుంది కొన్ని రోజులు వర్కౌట్ అవుతుంది రాజకీయ విశ్లేషకుడుగా నువ్వు రాజకీయ పార్టీలు విమర్శించవచ్చు రాజకీయ పార్టీలు తీసుకునే నిర్ణయాలను విమర్శించవచ్చు లేదంటే ప్రభుత్వ నిర్ణయాలను తప్పు పట్టవచ్చు ఇంకో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది దీనివల్ల ప్రజలకు నష్టం కలుగుతుంది లేదంటే ప్రభుత్వం ఇలా చేసి ఉంటే కనుక ఇదే నిర్ణయం ఇంకొకలాగా చేసి ఉంటే ప్రజలకు మేలు జరుగుద్ది ప్రజలు బాగుపడతారు గతంలో రాజకీయ విశ్లేషకులు చేసిన విశ్లేషణ అది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు ప్రతి ఒక్కరూ ఆయన విమర్శించాలా ఇన్ని విమర్శించాలా తెలుగుదేశం పార్టీ పైన పడే ఆడవాలా లేదంటే మీడియా ఛానల్స్లో కూర్చున్న కొంతమంది వ్యక్తులను ఉద్దేశించి రకరకాల పేర్లు పెట్టేసి ఏది ఏదో పెద్ద అపరమైనలాగా నేను అదే చెప్తా ఏంటి మీకు ఇత సొత్తు లేదో మొదలు నిజంగా తెలియదు నీకు చదువుకున్నాం అంతే చదువుకున్న మాలని ఏంటంటే చదువుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే సగం మాటలు తెలుగు సగం మాటలు ఇంగ్లీషు ఇటు తెలుగులోని ఇంగ్లీషులోనే మాట్లాడగానే అవి బాబు చూసుకోలేము ఇటు పెద్ద ఎంత పెద్ద అపరమేదవో ఎక్క ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతున్నాడు ఏనా బొక్క లేదు అక్కడ అడిగి తెలిసింది ఘోరంతా కొండంతా తెలిసిన వాళ్ళుగా ఫీల్ అయిపోతాడో అది ఇద్దరు ఒకటే మనకు వచ్చిందనమాట వాస్తవాలు తెలుసుకుంటే అందరూ బాగానే ఉంటుంది రియాలిటీలకురా మనం ప్రతి ఒక్కడికి పేరు పెట్టేసిన మాత్రం పెద్ద మొగ్గు అయిపోం మనం కొద్దిగా అత్యా అతి మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది రిజల్ట్ వరకు ఆగు నాలుగో తారీఖు వరకు ఆగు నాలుగో తారీఖు వరకు ఆగితే అందరికీ క్లారిటీ వచ్చింది